మనము గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకున్నాం కదండి మందారం ఆకు, మందారం పువ్వు. ఈ విధంగా అయితే మంచిగా క్రష్ చేసుకోవాలి. మన బలమంతా యూజ్ చేసి దీంట్లో నుంచి మాత్రం జ్యూస్ అయితే తీయాలండి. తలకు పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాగా పిసుక్కున్నాం కదండి మందారం ఆకు, మందారం పువ్వు రెండు కూడా ఇట్లా ఈ విధంగా స్టెయిన్ చేసుకోవాలన్నమాట. చూడండి కింద షాంపూ టైప్లో ఎంత బాగా వస్తుందో, జల్లి జల్లి ఉంటుందండి. అసలు ఇట్లా పెట్టుకున్నారంటే అసలు హెయిర్ అనేది ఊడనే ఊడదు, నాది గ్యారంటీ. ఒకసారి ట్రై చేయండి. మనం దీంట్లో ఈ విధంగా జాలిగంటిలో వేసాం కదండి, దాంట్లో ఉన్న ప్రతి ఒక్క పిప్పి మొత్తం కూడా తీసేయాలి. మనం పడేసేటప్పుడు ఓన్లీ మనకు కచరా మాత్రమే కనిపించాలంట, ఇంత కూడా జెల్ కనిపించకూడదు. సేమ్ మన ఇది అవిసె గింజలు జెల్ ఉంటుంది కదా, సేమ్ అట్లే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. మీ తలకు మాత్రం సూపర్ రెమెడీ అండి ఇది. నేనైతే ఇక్కడ అన్ని పూలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. మా చెట్టుకున్నటువంటి మందారం పూలు అనమాట ఇవి. చాలా రకాలు వేసానండి, అన్నీ చనిపోయాయి. ఓన్లీ ఒక మూడు రకాల మందారం చెట్లు, మందారం పూలు మాత్రమే, అదే మందారం మొక్కలు మాత్రమే బతుకున్నాయి, తక్కినవన్నీ చనిపోయాయి అనమాట. మొత్తం ఈ విధంగా అయితే నేను కలెక్ట్ చేసుకుంటున్నా పూలు మొత్తం కూడా. చూడండి ఫ్రెండ్స్. ఇంకా పెసరపప్పు అయితే మనము తాలింపులో అయితే వేసేసేయాలి. మరుగుతున్నటువంటి తాలింపులో పెసరపప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదా, వేసేస్తే మనం ఎంతో టేస్టీగా ఉండే సూపర్ టేస్టీ పొంగలి అయితే రెడీ అవుతుందండి. పెసరపప్పు పొంగలి ఈ విధంగా తింటే సమ్మర్లో సూపర్గా ఉంటుంది చల్లగా. ఇదిగోండి బాగా పిసుక్కోవాలన్నమాట మందారం పూలు, తర్వాత మందారం ఆకు. నేను వేడి నీళ్ళలో కొద్దిగా నానబెట్టాను కదా, గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టాను కదండి. ఇప్పుడు మనకు షాంపూ లాగా అయితే వస్తుంది. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends, ఈరోజు నా వ్లాగ్ ఇదనమాట. నా వ్లాగ్ అనేది కంటిన్యూ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి మధ్యాహ్నం నేను స్నానం చేసే వరకు, అంటే మీకు ఈరోజు ఒక మంచి చక్కటి రెమెడీ చెప్తాను అనమాట, హెయిర్కి సంబంధించింది. ఆ రెమెడీతో పాటు నేను ఏమేమి వంటలు చేస్తున్నా మీకు చూపించేస్తాను చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయను. అయితే ఇక్కడైతే ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి దోశలు చేస్తున్నాను అనమాట. దేశ దోశలు తర్వాత పుట్నాల చట్నీ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో దోశలు వేస్తున్నాను, అవేమో రావాలనా వద్దా రావాలనా వద్దా అని నన్ను సతాయిస్తున్నాయి. నేనైతే వదిలిపెట్టనండి. ఇప్పుడు మనం సతాయిస్తున్నది మనం వేయకుండా ఉన్నాం అనుకోండి, అవి ఇంకెప్పుడు కూడా అలాగే వస్తాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి నువ్వా నేనా అనే విధంగా నేనైతే దోశలు వేశాను. ఫస్ట్ అయితే ఒక రెండు దోశలు అయితే పాడైనాయి, తర్వాత మంచిగా వచ్చినాయి. ఇక్కడైతే వాషింగ్ మిషన్ వేసేసానండి. వాషింగ్ మిషన్ ఇంకా ఫోర్లో ఉందన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్ అయిపోయిందన్నమాట. పైకి తీసుకెళ్ళి అయితే బట్టలు ఆరేసి రావాలి. అంతలోపల ఏం చేస్తానంటే ఇల్లు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఎందుకో ఫ్రెండ్స్ ఈ మధ్య కొంచెం హెడేక్ అయితే విపరీతంగా వస్తుంది, ఎందుకో ఏం అర్థం కాలేదు. లేచినప్పటి నుంచి మళ్ళీ పడుకునే వరకు కూడా హెడేక్ అయితే అలాగే ఉంటుంది. ఇంకా మొత్తానికైతే ఈరోజు చీపురు తీసుకొని పెద్ద యుద్ధానికి పోతున్నట్టు భుజం భుజం మీద పెట్టుకొని పోతున్నాను. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేద్దాం స్పీడ్ స్పీడ్గా, ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి. అంటే ఇది ఫ్రైడే రోజు vlog అండి, సాటర్డే రోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అయితే తొందరగా ఊడ్చేసి తొందరగా పనులు చేసుకొని ఇల్లు తుడుచుకోవాలి, నమాజ్ చేసుకోవాలి, అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే ఊడ్చుకుంటున్నాను. నేను తొందరగా అంటాను కానీ నేను చేసేవన్నీ కూడా డిలేగానే లేట్గా చేస్తానండి, ఎందుకంటే నాకు స్పీడ్గా చేయడం రాదు. నేను ఏది చేసుకున్నా నిదానమే చేసుకుంటాను, నిదానమే ప్రధానం టైప్లో నేను ఉంటానన్నమాట. మొత్తానికైతే ఇక్కడ స్లోగా అయితే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. మీకు అలా కనిపిస్తుందిలేండి, కాకపోతే నేను స్పీడ్గానే ఊడుస్తున్నాను. నాకు ఎక్కడ కూడా కచరా కనిపించకూడదు నేను ఊడ్చిన తర్వాత, అట్లా ఊడుచుకుంటాను అనమాట. మళ్ళీ ఎందుకంటే ఈవినింగ్ ఖచ్చితంగా ఊడుస్తారు చాలామంది, నేను ఈవినింగ్ ఊడవనండి. మార్నింగ్ పూటే చాలా నీట్గా ఊడ్చేసుకుంటాను. మా ఇంట్లో అంతా చిదిరమదర చేసే పిల్లలు ఎవరు లేరు కాబట్టి, మా బాబు అట్లా ఏం చెత్త చెదారం ఏమి వేయడు కాబట్టి ఇంకా ఒక్కటే పూట ఊడుస్తున్నాను, అది మార్నింగ్ పూటనే. ఇంకా ఇల్లు ఊడ్చడం అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఇట్లా బట్టలు అయితే ఆరేసినాం అనమాట. ఇంకా మా ఆయన అయితే చూపించలేదు, మీ ఆయన ఎందుకు చూపించలేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు అనుకోవచ్చు మీరు. మీరు నమ్మిన నమ్మకమైన ఇదే నిజం అనమాట. నాకు ప్రతి విషయంలో మా ఆయన అయితే హెల్ప్ చేస్తాడండి. ఆయన హెల్ప్ చేయండి నేను ఏ పని కూడా చేయలేను. వంట టిఫిన్ అయిపోయిన తర్వాత బట్టలు ఆరేసి ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా నేను ఏంటంటే మల్లె చెట్టు దగ్గరికి వచ్చినవి. మా చెల్లి మా చెట్టు మల్లె చెట్లే అండి. మల్లెపూలు అయితే అవుతూ ఉన్నాయి. ఏజ్ కూడా టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు అక్కడక్కడ పూలు అవుతున్నాయి అనమాట. ఒక పది పన్నెండు అట్లా అవుతున్నాయి. అవి ఎప్పుడు మూరలు మూరలు అవుతాయా అని వెయిట్ చేస్తున్నాను. నేను ఒక స్టిల్ కూడా ఫోటో తీసుకున్నాను అనమాట. మొత్తానికైతే చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. ఇంకా నేను మందారం ఆకు మందారం పూలు రెండు కోద్దామని చెప్పేసి మా గార్డెన్లోకి అయితే వెళ్ళినానండి. అయితే నేనైతే దగ్గర దగ్గర సెవెన్ ఏడు రకాల మందారం చెట్లు వేసుకుంటే నాకు బతికినవి మాత్రం ఓన్లీ మూడే అనమాట. అసలు నేను చాలా ఇష్టంతో వేసుకుంటానండి, నాకు మందారం పూలు అంటే పిచ్చి అనమాట. మొత్తానికైతే మందారం పూలు ఇప్పుడు ఎందుకు కోస్తున్నాను, మందారం ఆకు ఎందుకు కోస్తున్నానంటే ఒక హెయిర్ రెమెడీ కోసం అండి. ఈ మధ్య కొంచెం హెయిర్ అనేది బాగా ఊడిపోతుంది. నిజంగా చెప్తున్నా, నరదిష్టితో నరదిష్టిగా ఉందనుకోండి, నరదిష్టి కానీ మన మీద పడి ఏడ్చే వాళ్ళ దిష్టి ఏమైనా తగిలిందనుకోండి, అన్నీ సర్వనాశనం అనమాట. నరదిష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది అంటారు. అదైతే నిజమండి. పెద్దవాళ్ళు ఊరికి ఎందుకు చెప్తారు చెప్పండి, ఏ విషయమైనా సరే. ఇంక నేనైతే ఎందుకనేది ముందు ముందు చెప్తాను. అయితే ఇక్కడైతే నేను పూలు తర్వాత ఆకులు అన్నీ అయితే కోసుకొని వచ్చేసాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి. నేను లేత ఆకులు అయితే కోసుకున్నాను, మన చెట్టుకే కాబట్టి లేత లేత ఆకులు చూసి అయితే కోసుకున్నాను. తర్వాత ఈ పూలు ఉన్నాయి కదా పైన ఇది, తర్వాత ఆ కాడ రెండు కూడా తీసేసి మనం అన్నీ నీట్గా, అంటే నీళ్ళలో ఏం కడగకూడదు. ఒకవేళ నీళ్ళల్లో కడిగారనుకోండి తుడుచుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి నేనైతే వాటర్లో ఏం కడగట్లేదు, పువ్వు అట్లాగే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ దోశకేమో మా ఆయనకి నాకు దోశ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి దోశలు ఎందుకో సరిగా రాలేదనమాట, బొక్కలు బొక్కలు దోశలు వచ్చేసినాయి. ఇంకా ఎట్లున్నా కానీ తినేదే కాబట్టి, మన కడుపులోకి పోయేదే కాబట్టి ఇంకా అదే విధంగా అయితే దోశలు అయితే పోసేసిన. అవి తీసుకొచ్చి లోపల పెట్టినాక మా ఆయన అయితే అప్పటికి స్నానానికి వెళ్ళారనమాట. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దామని చెప్పేసి నాకు మా హస్బెండ్కి అయితే ఇక్కడ దోశలు అయితే పోస్తున్నానండి. నాకు ఎప్పటి నుంచో ఎగ్ దోశ తినాలని ఉంది, కానీ సమ్మర్ కాబట్టి కొంచెం టెన్షన్గా ఉందన్నమాట. ఏ తినాలన్నా ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న మన హెల్త్కి సంబంధించిన విషయాలలో మనం ఏం తినాలనుకున్నా ప్రతి ఒక్కటికి పదిసార్లు ఆలోచన చేసి తినాల్సి వస్తుందన్నమాట. అట్లా అయిపోయింది పరిస్థితి. ఏం చేస్తాను చెప్పండి, ప్రతిదీ కల్తీ అయిపోయింది. లాస్ట్కి మన హెల్త్ కూడా కల్తీ అయిపోతుంది అనమాట. ఇంకా మా ఆయనకి నాకు ఇద్దరు కలిసి అయితే ఇక్కడ దోశలు అయితే పోసేసినాను. నాకు మా ఆయనకి రెండు రెండు దోశలు అయితే వేసుకుంటే మస్తు అనమాట. ఇంకా అవి రెండు దోశలు అయితే వేసేసుకున్నాను. ఇంకెవరైనా వస్తే అప్పటికప్పుడు వేసి ఇవ్వచ్చు. నా మా ఇంట్లో ఎప్పుడు కూడా దోశ బ్యాటన్ అయితే రెడీగా ఉంటుందండి. మనకు దోశ కానీ ఇడ్లీ అయితే కూడా ఉంటుంది. కాకపోతే ఇడ్లీ ఎక్కువ పులుస్తుందని నేను ఎక్కువ వేయను. దోశ మాత్రం అసలు ఏం కాదు కాబట్టి ఇంకా అదైతే కొంచెం ఎక్కువనే వేస్తాను. చెప్పాను కదండి ఇరిగిపోతున్నాయి బొక్కలు పడ్డాయి అని చెప్పేసి కామ్గుంటే మళ్ళీ మంచిగా రావని ఇక్కడ వచ్చేసిన చూసిండ్రా. మా ఆయనకు మాత్రం మంచి దోశలు పెడతానండి. ఇంకా నేనైతే ఇక్కడ గోరువెచ్చని నీళ్ళు అయితే కాగబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం గోరువెచ్చని కాగానే ఈ పూలని మనం కట్ చేసుకున్నాం కదా, ఈ పూలని తీసుకుపోయి ఆ వాటర్లో అయితే వేసేసిన అనమాట. తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా, చేత్తోనే కట్ చేసానండి ఆకులు కూడా, అవి కూడా తీసుకెళ్ళి అదే వాటర్లో వేసేసిన అనమాట. వేసేసి మంచిగా అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇట్లా నానబెట్టేసుకున్న తర్వాత ఆ వా ఆ మందారం ఆకులో కానీ ఆ మందారం పూలో ఉండే ప్రతి ఒక్క కెమికల్స్ లాగా ఉండవు, కెమికల్స్ కాదులేండి వాటిని ఏమంటారు, దాంట్లో ఉండేది మొత్తం కూడా వాటర్లోకి అయితే వస్తుంది. తర్వాత మనం మంచిగా పిసుక్కొని ఏమంటారు మనం తలకు పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేస్తే అయిపోతుంది. అయితే ఇవి నానే లోపల అయితే నేను వంట చేసేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఈరోజు అయితే పెసరపప్పు, తర్వాత పెసరపప్పు పొంగలి ప్లస్ టమాటా పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇవైతే నానుతూ ఉంటాయి. అయితే మా బాబు అయితే పొంగల్ తినడండి, వాని కోసం అయితే వైట్ రైస్ అయితే వండుతాను అనమాట. ఒక చిన్న రైస్ కుక్కర్ డబ్బా ఉంటుంది కదా, దాంతో అయితే ఒకటైతే మస్తు అవుతుంది మా వానికి. కాబట్టి ఇంకా మా బాబుకి అయితే ఇక్కడ అది కూడా మధ్యాహ్నానికి సాయంత్రానికి తింటాడు అనమాట. అయితే సాయంత్రం ఏం పెట్టాను, వాడికి రొట్టె చేసి పెడతాను అనమాట. ఇంకా మొత్తానికి అయితే చేసి పెడతా అంటే కొందరు అనుకోవచ్చు నా వీడియో చూసేటోళ్ళు, అబ్బాయి ఈమె చేసి పెడుతుంది. నేనైతే ఏం చేయనండి, రాత్రిపూట మా ఆయన రొట్టెలు తీసుకొని వస్తాడు. మార్నింగ్ టైం టిఫిన్ టైంలో మాత్రమే నేను రొట్టెలు ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. మొత్తానికైతే ఇక్కడ బియ్యం అయితే కడిగి పెట్టేసినాను. ఇంకా తర్వాత మా కోసం అని చెప్పేసి ఇంకా బియ్యం అయితే తీసి పెట్టుకోవాలి కదండి. ఇక్కడ ఉప్పు వేయడం మర్చిపోయినా మళ్ళీ ఉప్పు వేసినాను అనమాట. ఇదేమో రెండు కప్పులేమో నాకు మా హస్బెండ్కి అన్నట్టు వేస్తున్నాను. కొంచెం పెసరపప్పు ఒక కప్పు పడుతుంది కాబట్టి, అంటే మొత్తం మేము తినంలేండి, కొంచెము మా నైబర్స్కి కూడా కొంచెం పెడదామనే డిసైడ్తోనే నేను ఏం చేసినా కొంచెం ఏదైనా స్పెషల్ వంట చేస్తే కొంచెం ఎక్కువనే చేస్తాను అనమాట. నాకు ఎందుకంటే పక్కన వాళ్ళకి కూడా పెట్టి తినడమే నాకు అలవాటు ఫస్ట్ నుంచి. ఇంకా నాకైతే కొంచెం ఏమంటారు జాలి దయ అవన్నీ కొంచెం ఎక్కువనే అనమాట. కాకపోతే కొంచెం కోపం కూడా ఎక్కువ అండి. ప్రేమ ఉన్న దగ్గరే కోపం ఉంటుందని ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏమో జనాలు. ఇంకా మొత్తానికైతే ఇక్కడ నేను బియ్యం పెసరపప్పు రెండైతే రెండుసార్లు కడిగి ఏమైనా కచరాలు ఉన్నాయో చూసేసి నానబెట్టేసుకున్నానండి. అయితే దీనికి మనకు పెసరపప్పు పొంగలి తినడం వల్ల ఏంటంటే బాడీ చాలా చల్లగా ఉంటుంది. మీరు సమ్మర్లో ఖచ్చితంగా పెసరపప్పు పాయసము, పెసరపప్పు పొంగలి, పెసరపప్పుకు పెసరపప్పుకు సంబంధించినవి ఏమన్నా స్వీట్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే ఏ ఉన్నా కానీ చేసుకుని తినండి, మన బాడీ చల్లగా ఉంటుంది అనమాట. దీంతోపాటు వాటర్ మిలన్ అన్నీ చల్ల చల్లవి మన బాడీని కూల్ చేసేవి, తాటి ముంజలు అట్లాంటివన్నీ ఏవి ఉన్నా కానీ తినండి, సరేనా. ఇక్కడైతే నేనైతే తాలింపు వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని, బాండి కాదు డేక్షా పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి రెండు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అవ్వగానే నార్మల్గా నాలుగు ఒక పది దాకా నార్మల్ మిరియాలు, తర్వాత దంచినటువంటి మిరియాలు అయితే వేసేసుకున్నాను అనమాట.
తర్వాత ఒక టమాటా అనమాట. టమాటా వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా కూడా మగ్గిన తర్వాత అప్పుడు మనము దీంట్లో కొంచెం అల్లం ముక్కలు చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్నాక అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనమైతే కొంచెం పొట్టు తీసినటువంటి అల్లం అయితే చిన్న ముక్క, ఒక అంగుళం అంత చిన్న ముక్క తీసి దాన్ని సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేనైతే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నా. మనం అన్నం తినేటప్పుడు ఇది కడుపులోకి కూడా వెళ్ళిపోతుంది అనమాట. చాలా చాలా మంచిది. అల్లము తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు డైజెషన్ పవర్ అనేది చాలా మంచిగా మెరుగుపడుతుంది. తర్వాత కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకున్నాను. వేసుకొని వాటిని కూడా మంచిగా కలిపేసుకున్నాను. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కూర కూడా అవసరం లేదండి, ఉట్టి రైసే తినేస్తాం అనమాట. అంత కమ్మగా ఉంటుంది అనమాట ఈ పెసరపప్పు పొంగలి. చాలామంది చేస్తారు కానీ కొంచెం లిక్విడ్ లాగా చేస్తాడు. నేనేంటంటే కొంచెము రైస్ లాగానే చేస్తానండి, ఎందుకంటే లిక్విడ్ లాగా అయితే తినలేము. దాంట్లోకి మళ్ళీ టమాటా పచ్చడి అవి ఏం తినబుద్ధి కాదు. ఈ విధంగా చేసుకుంటే రైస్తో పాటు తినేస్తాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడేమో టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి కోసం అయితే టమాటాలు అయితే ఉడికించుకుంటున్నాను. దీంట్లో టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, తర్వాత ఒక ఉల్లిగడ్డ, ఇవన్నీ కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఫస్ట్ ఉడికించుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ఉడికించుకొని తర్వాత ఉప్పు వేసుకొని ఎనుపుకుంటా ఎనుపుకుంటే ఇంకా అదేనండి టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి. మీరు తాలింపు వేస్తే వేసుకోవచ్చు, నేనైతే తాలింపు వేయను. ఇక్కడైతే వాటర్ అయితే మరిగిపోయిందండి. వాటర్ కూడా వేసుకున్నాను, అత్తేసరి పెట్టేశాను. వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని ఉప్పు అంతా సెట్ అయిన తర్వాత తెల్లేటప్పుడు నేనైతే రైస్ అయితే వేసుకుంటున్నాను. నిజంగా చెప్తున్నా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పెసరపప్పు పొంగలి. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చల్ల చల్ల ఉంటుంది అనమాట బాడీకి తినడం వల్ల. ఏంటంటే ఇక్కడ ఏంటంటే నా చట్నీ కూడా కంప్లీట్ అయిపోయింది మొత్తానికైతే. దాన్ని కూడా బంద్ చేసిన. అది బంద్ చేసిన తర్వాత అన్నం అయితే ఉమ్మ ఉమ్మగిల్తా ఉంది. ఇక్కడ అంతలోపల ఏం చేద్దామని చెప్పేసి నేను ఇక్కడైతే మన నానమాకు మందారమాకులు రెండు కూడా ఇట్లా ఈ విధంగా మంచిగా అయితే క్రష్ చేసుకుంటున్నాను. మన చేతి బలమంతా యూజ్ చేసి అయితే దాంట్లో నుంచి పిప్పి తీయాలండి. కొంచెం వాటర్ అయితే మనం వేసుకోవచ్చు, సరిపోతుంది అనుకుంటే మాత్రం ఈ వాటరే సరిపోతుంది అనమాట. నాకు ఇదే సరిపోయింది అనమాట, చాలా ఎక్కువైంది. అయితే మీరు పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. సేమ్ ఇది చూడడానికి ఎట్లుంటుంది అంటే మన అవిసె గింజలు జెల్ ఎట్లుంటుంది అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, మన ఇంట్లో మందారం చెట్టు ఉంటే చాలన్నమాట. ఇంకా రోజు అంటే వారానికి కనీసం ఒక రెండు సార్లు అయితే పెట్టండి. ఖచ్చితంగా చెప్తున్నా, నేనైతే హెయిర్ ఫాల్ అయితే ఉండదు. నేను ఇది పెట్టుకుంటున్నప్పటి నుంచి నాకైతే హెయిర్ ఫాల్ లేదు. బట్ ఈ జుట్టు పెరగడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది. ఒక వన్ మంత్ టూ మంత్స్ అయితే టైం పడుతుంది. బేబీ హెయిర్ ఎక్కడైనా రిమూవ్ అయితే కూడా బేబీ హెయిర్ కూడా మంచిగా వస్తుందండి. దీంట్లో నేను ఇంకా ఉల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని దాని పేస్ట్ కూడా మిక్స్ చేసుకొని ఇంకా స్వాతి దగ్గర తీసుకుపోయినా అనమాట పెట్టమని. అది పెట్టిన తర్వాత నేనైతే ఇక్కడ ఇల్లు తుడుచుకుంటున్నాను. ఇల్లు తుడుచుకొని ఇంకా నేనైతే స్నానం చేసుకుంటానండి. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. మన పెసరపప్పు తర్వాత మన టమాటా చట్నీ రెండు కూడా రెడీ అయిపోయినాయి అనమాట. ఆ వీడియో అయితే క్లిప్ అయిపోతే మిస్ అయిపోయింది, అది కూడా డిలీట్ కూడా అయిపోయింది, ఎట్లా అయిపోయిందో తెలియదు. మొత్తానికైతే ఈ విధంగా నేను ఇల్లు తుడుచుకుంటున్నానండి. ఇల్లు తుడుచుకొని ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయి రెడీ అయిపోతాను ఫ్రెండ్స్. ఇదనమాట ఈరోజు నా వ్లాగు. ప్లీజ్ మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం అయితే అప్లై చేసేసుకున్నాను, స్వాతితో పెట్టించుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను స్నానం చేస్తాను. ఓకేనా? Thank you so much for watching. Bye bye.